అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ప్రస్తుతం TankBund దగ్గర ఉన్న గణేషుల దగ్గర ఉన్న మొత్తానికైతే నవరాత్రులు కంప్లీట్ చేసుకొని ఆ భక్తి శ్రద్ధలతో పూజించుకున్న గణేషుని విగ్రహాలు ఏంటి నా వెనకాల ఉన్నాయని చూస్తున్నారా? ప్లాస్టిక్ ఫార్మసీ గణేషులు ఇవి వెనకాల కనిపించేటివి చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్లాస్టిక్ ఫార్మసీ గణేషులు. జిహెచ్ఎంసి వాళ్ళు వీటిని నీటిలో కరగాయని చెప్పేసి ఒడ్డుకు వేసేసారు. అంటే మనం పెట్టిన పూజ మొత్తం ఫలితం అంతా గంగమ్మ ఒడిలోకి చేరుకోలేదు మన గణేశుడు అని చెప్పుకోవచ్చు మన భాషలో. ప్రతి సంవత్సరం మనం ఎంతో భక్తి శ్రద్ధలతో గణేశుని పూజించుకుంటాం, నిమజ్జనం చేసుకుంటాం. కానీ నిమజ్జనం అయిన తర్వాత గణేశులు ఏమవుతున్నాయి అనేది విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించామా? ఆలోచించాం. మనకు అవసరం లేదు కదా, పూజ చేసాము అక్కడ విసిరేసాము అన్నట్టుగా చేస్తున్నారు జనాలు. ప్లాస్టిక్ ఫార్మసీ గణేశులు ఎప్పుడు నీటిలో కరగవు. కరగకపోవడమే కాదు, చేపలకి ఇంకా పక్షులకి ఇంకా కాలుష్యాన్ని తయారు చేస్తాయి. అందుకని చెప్పే జిహెచ్ఎంసి వాళ్ళు వీటిని నీటిలో కరగకుండా ఇక్కడ ఒక పరదా కట్టి దాని వెనకాల వేసిన గణేషులు వేసినట్టుగా మళ్ళీ పక్క సైడ్ వేసేసారు. కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ మనము నిమజ్జనం చేసినటువంటి గణేషులు. ఇంత కూడా చెక్కు చెదరకుండా కొన్ని కొన్ని వినాయకులు మాత్రం డ్యామేజ్ అయిపోయినాయి. కొన్ని వినాయకులు అయితే అసలు చెక్కు చెదరకుండా నీళ్ళల్లో వేసినట్టు వేసినట్టుగానే తీసి పక్కన పెట్టారు జిహెచ్ఎంసి వాళ్ళు. ఈ ప్లాస్టిక్ ఫార్మసీని అరికట్టడంలో నాకు సహాయం చేస్తారా మీరు? నేనైతే ఈ చిన్న నా వంతుగా ఈ వీడియోని పెడుతున్నాను. చూశారు కదా, మనం తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా పూజించుకొని నిమజ్జనం చేసుకున్న గణేశుడు మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఒడ్డున్నే ఉన్నాడు. అంటే గంగమ్మ ఒడిలోకి కంప్లీట్గా చేరుకోలేదు. దీనివల్ల మన భక్తి కూడా ఎక్కడికి వెళ్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. మనకు పుణ్యం వస్తుంది అంటే అది నీళ్ళలో కలిసిపోతేనే వస్తుంది. ఇట్లా ప్లాస్టిక్ ఫార్మసీ గణేషులు మళ్ళీ పైకి తేలడం వల్ల ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళకి లాభం కానీ మనలాంటి వాళ్ళకు లాభం కాదు. పుణ్యం కూడా వస్తుందా రాదా, దేవుడు ఇస్తాడా లేదా అనేది ఆ దేవుడి మీద ఆధారపడి ఉంటుంది, మనుషులు తీసుకున్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా మొత్తం గణేషులు ఎట్లా ఉన్నాయో, పలిగి విరిగిపోయిన గణేషులు ముక్కలు. తర్వాత ఇగో చూడండి, ఇది కొంచెం కూడా డ్యామేజ్ కాలే. ఇట్లా నీళ్ళల్లో వేస్తే కొంచెమైనా కరిగిపోయి ఉండాలి కదా, కానీ ఎక్కడ కూడా కొన్ని దాదాపు ఇట్లా పగల అంటే వినాయకుల మీద వినాయకులు వేయడం వల్ల డ్యామేజ్ అయిన వినాయకులే కనిపిస్తున్నాయి కానీ ఎక్కడ కూడా కరిగిపోయినట్టుగా ఎక్కడ లేదు. ఇంకా ఏంటంటే కొన్ని వినాయకులు మంచి మంచి వినాయకులు చూడండి, మహారాజా వినాయకుడు ఇంత కూడా డ్యామేజ్ కాలే. కాకపోతే అటు ఇటు ఎత్తేయడం వల్ల ఒక చెయ్యి మాత్రం ఫ్రాక్చర్ అయిపోయింది. చూడండి ఇక్కడ ఈ ఫ్రాక్చర్ అయిన గణేషుని చెయ్యిది చూపిస్తాను. ఇదిగో ఇదే ఆ ఫ్రాక్చర్ అయినటువంటి గణేషుని హ్యాండ్. ఇది ఒక్కటి పెడితే కథం, నెక్స్ట్ ఇయర్ కూడా వీళ్ళు వచ్చేసి దీంతో బిజినెస్ కూడా వేయొచ్చు. ఇట్లా చేయడం వల్ల ఏం ఉపయోగం లేదు. ఇటు జనాలకి నష్టమే, పర్యావరణానికి నష్టమే, చేపలకి, పక్షులకి, కాలుష్యంకి మొత్తానికి నష్టమే. కాబట్టి మన గణేషులని మనుషులకు కూడా నష్టమే కాబట్టి ప్లాస్టిక్ ఆఫ్ ఫార్మసీ గణేషులని నివారిద్దాం. రంగు వినాయకులు వద్దు, మట్టి వినాయకులే ముద్దు అని మనం ప్రచారం చేద్దాము. నా వీడియో మీకు నచ్చినట్టయితే జై గణేష అని కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు వీటిని అన్నిటిని చూస్తుంటే మళ్ళీ దేవుడికి దెబ్బలు తాకినాయా, అదే మనుషులకు తాకితే ఎంత విలవిలలాడిపోతామో నాకు ఈ గణేషులను చూసినా కూడా అదే ఫీల్ వస్తుంది. ఎందుకంటే అంత అందంగా తయారు చేశారు. కానీ అవి హానికరమైన కెమికల్స్ కలిపిన తయారు చేసిన గణేషులు అవి. వాటి వల్ల మనకు పర్యావరణానికి మనకు ఎంతో నష్టం కలిగిస్తాయి. కాబట్టి మనం కూడా ఆలోచించి మనం రేపటి భవిష్యత్తు కోసమైనా కూడా మనం ఇట్లాంటివి చా చాలా వరకు మనం అవాయిడ్ చేస్తూ మన పిల్లలకు కూడా మన సంస్కృతిని నేర్పించి మట్టి వినాయకులనే విక్రయిద్దాం, మట్టి వినాయకులనే పూజిద్దాం అని చెప్పి నేర్పిస్తూ మనం ఒక పది మందికి చెప్తూ మనం కూడా పాటిస్తూ ఇట్లా మనం డైవర్ట్ చేస్తేనే రేపు రేపు ఇంకా మన భవిష్యత్తులో మన పర్యావరణాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇది మీకు నచ్చినట్టయితే అందరికీ పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ ప్లాస్టిక్ విగ్రహాన్ని ఆపేసి మట్టి వినాయకులనే పూజిద్దాం నెక్స్ట్ ఇయర్ నుండి. జై గణేష, జై జై గణేష.